హలో అందరికీ, నేను మా ఇంట్లో చేసే చికెన్ కర్రీ ఈజీగా నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ముందుగా చికెన్ కర్రీ చికెన్ని మొత్తం క్లీన్ చేసుకొని వాటర్లో ఇలా వాటర్ అన్నీ పోయే వరకు ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత ఒక స్పూన్ ఉప్పు, తర్వాత కారం, కొంచెం ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా వీటిలో ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇవి బ్రౌన్ ఆనియన్స్. ఇది వేస్తే చాలా కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడు వేసినా కానీ ఇవి వేసే వండుతాను. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో వండి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోండి. గరం మసాలా ఇప్పుడు కొంచెమే వేసుకోండి, మళ్ళీ లాస్ట్లో కొద్దిగా వేసుకోవాలి. అలాగే కొన్ని ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే కొన్ని టమాటాలు, ఒక పచ్చిమిర్చి, ఇవన్నీ వేసుకొని ఆ తర్వాత మనము ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కొంచెం వేసుకోండి. వేసుకొని మొత్తం ఇవన్నీ కలిసేలా కలుపుకోండి. ముక్కకు కల్ మంచిగా కలపాలి, ముక్కకు మంచిగా పట్టేటట్టు కలుపుకోండి. ఈ మసాలా ఇవన్నీ ముక్కకు పడితేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేయరు చాలామంది చికెన్లో, జీలకర్ర వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం బగారాకు, రెండు ఇలాచీలు, కొంచెం పట్ట, అవన్నీ వేసుకొని మళ్ళీ మంచిగా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం మంచిగా కలుపుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ కర్రీ ఇలా ఈ ప్రాసెస్లో కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ని నీట్గా కడుక్కోండి. కొంచెం వేడి నీళ్ళు పోసి కొద్ది ఐదు నిమిషాలు కడుగు ఉప్పు వేసి నానబెట్టాలి. అలా అయితేనే చికెన్ నీసు వాసన అనేది పోతుంది. ఒక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు నాననివ్వండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి చికెన్కి చికెన్ వండడానికి ఒక బౌల్ పెట్టుకోండి. ఒక గిన్నె పెట్టుకున్న తర్వాత చికెన్కి కావాల్సిన ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ముందు వేసినాం కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకోండి. తర్వాత ఇవన్నీ మసాలాలు, దాల్చిన చెక్క, ఇలాచి, పట్ట, లవంగాలు, సాజీరా ఇవన్నీ వేసి ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత కొన్ని ఉల్లిగడ్డలు వేసుకోండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, తొందరగా ఫ్రై అవుతుంది. ఉల్లిగడ్డ వేసి కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేయండి. ఉప్పు వేస్తే ఉల్లిగడ్డ తొందరగా ఫ్రై అవుతుంది, అందుకని కొంచెం వేసుకోండి. మనం ముందు కర్రీ కూర కలిపేటప్పుడల్లా ఉప్పు వేసినాం కాబట్టి చూసుకొని వేసుకోండి, ఉప్పు ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది. వేసి ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర పుదీనా రెండు వేయండి. కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. తర్వాత టమాటా వేయండి. టమాటా వేసి గ్యాస్ కొంచెం పెద్దగా పెట్టుకోండి. తర్వాత ఇలా నానబెట్టిన చికెన్ని అందులో వేసేయండి. వేసి మొత్తం నూనెలా అంతా కలిసిపోయేలా కలపండి. చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మూత పెట్టి ఒక్క పది నిమిషాలు ఆయిల్లో ఉడికే ఉడికి ఉడికించుకోండి. చూడండి, మనం వాటర్ వేయలేదు, ఎన్ని వాటర్ వచ్చినాయో. అప్పుడప్పుడు మూత తీసి కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది. మనం ఆయిల్ వాటర్ ఏం పోయనవసరం లేదు, ఎందుకంటే ఇందులోనే వాటర్ వచ్చినాయి. మీరు కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం కొబ్బరి పొడి వేసుకోండి. గర గరం మసాలా ముందు వేసినాం కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకోండి.
అవన్నీ వేసి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. మసాలా ఉడకాలి కదా, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. అంతే, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనం వాటర్ వేయకుండా వాటర్ ఎన్ని ఊరినాయో. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే.